ఖమ్మం పట్టణంలో గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు మున్నేరు వరద ముంచెత్తింది. ఈ నేపథ్యంలో దాదాపుగా వందలాది ఇళ్లు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. చాలా ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఈ సందర్భంగా బాధితులకు గత రెండు రోజులుగా తాగడానికి నీరు, తినడానికి లేక ఆదుకోవాలని దాతలను వేడుకున్నారు. సుమన్ టీవీ ద్వారా విషయాన్ని తెలుసుకున్న బానోత్ శ్రీనివాస్, ప్రశాంతి దంపతులు ఖమ్మం కాల్వ ఒడ్డు మామిళ్లగూడెం బ్రిడ్జి ప్రాంతంలో సుమారు మూడు వందల మందికి భోజనంలో రెండు రకాల కూరలు, గుడ్డు, వాటర్ బాటిల్స్ అందజేశారు. ఈ సందర్భంగా బానోత్ శ్రీనివాస్, ప్రశాంతి దంపతులు మాట్లాడుతూ కనివిని ఎరగని రీతిలో మున్నేరు వరద ఇక్కడ ప్రజల్ని రోడ్డున పడేసిందని, వారికి ప్రభుత్వం తప్పక సహకరించాలని సహకరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బానోత్ శ్రీనివాస్, ప్రశాంతి, బానోత్ సిద్ధార్థ్, బానోత్ సంజయ్, కృష్ణ, బొమ్మిడి శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు.
మన వాళ్ళు ఎవరిని తింటే అడగొచ్చు కదా. ఏమొచ్చింది ప్యాకింగ్?
ఇవాళ మేడంకి ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, సెక్రటరీ గారు. మా అమ్మాయి కవర్ చేద్దాం.
ఇంటర్వ్యూ చేద్దాం.
వద్దులే చేద్దాంలే అని చెప్పి.
హరి.
మామిడిగూడెం ఉషా కిరణ్ ఫంక్షన్ హాల్ ఉందా?
పెట్టుకొని తినండి, మళ్ళీ కావాలి రండి.
డైరెక్ట్గా వచ్చేసాను, డైరెక్ట్గా వచ్చేసాను.
పోనీలే ముసలోళ్ళు బసలోళ్ళు ముందు పోతాను.
ఆ.
ఏ నాన్న ఓ ఒక్కోటి ఇద్దరు ముగ్గురు ఇచ్చుకుంటారు మనిషి కోటి. నెంబర్ కూడా తీసుకో, జిల్లా ఓబీసీ జనరల్ సెక్రటరీ. నేను మాట్లాడతాను, ఎందుకంటే ఇప్పుడు చాలా.
అదే ఆడొచ్చాను మళ్ళీ.
పప్పు తోడతావా?
తోడతా, కానీ అది
అమ్మ పప్పు ఉందమ్మా. అమ్మ వేడి వేడి ఉన్నాయి, మళ్ళీ కావాలంటే రమ్మని.
అన్నీ కొట్టుకుపోయినాయి. కట్టు బట్టలతో బయటికి వెళ్ళి మార్కెట్లో పడుకున్నాం సార్. ఒక్క వస్తువు మిగలలేదు. మిషన్లు పోయినాయి, అన్నీ పోయినాయి సార్. మాకు తినటానికి లేకపోతే పులిహార అవి పెడుతున్నారు, అది తినలేక గింజలు గింజలు తీసుకొచ్చి పెట్టారు. ఈ రోజు కడుపారా తిన్నాం సార్.
అటు అట్నే అట్నే అక్కడ దాకా రానిట్లే తెలుసా ఏ బండి అయినా. అందుకని ఆఫ్ చేయాలి. ఒక్కొక్క గిన్నె ఉంది.
పప్పు కొంచెం కొంచెం అంతంత పప్పు.
పోలీసుల తరపు కొంచెం నుంచి అనమాట అడిగారు.
ఓకేనా అన్న, అయిపోయిందా?
మీకు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నాకు ఫోన్ చేయండి. నాకు చేతనైనంత వరకు నేను వండుకొని తీసుకొని వస్తాను మీకోసం నేను.